హాయ్ అండి, నమస్తే. నేను మీ Raju, welcome back to Raju Home Foods. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ డ్రింక్ ఆమ్ పన్నాని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ డ్రింక్ వచ్చేసి ఉత్తర భారతదేశంలో స్పెషల్ డ్రింక్ అని చెప్పొచ్చు. ఇది ఇప్పుడు మామిడికాయల సీజనే కాబట్టి ఒక్క పచ్చి మామిడికాయ ఉంటే చాలు, ఈ డ్రింక్ని ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మరి ఇంత టేస్టీ హెల్దీ డ్రింక్ని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ డ్రింక్ ఫ్లేవర్ వచ్చేసి, టేస్ట్ వచ్చేసి పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా ఉంటుంది. మరి ఈ సమ్మర్లో ఈ డ్రింక్ని మీరు కూడా ఇంట్లో ఎంజాయ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం ఒక పచ్చి మామిడికాయని తీసుకోవాలి. మామిడికాయని తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి పైనుండే పొట్టుని మొత్తం పీల్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా పీల్ చేసేసుకున్న తర్వాత ఒక కుక్కర్ గిన్నెని తీసుకుని అందులోకి మామిడికాయని వేయండి. నెక్స్ట్ ఒక అర ఇంచు వరకు అల్లాన్ని కూడా వేసేసి అలాగే 2 పచ్చిమిర్చిని వేయండి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసేసి కుక్కర్ మూత పెట్టి మెత్తగా ఉడికేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసేసి ఒక 2 విజిల్ కూడా పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా స్టవ్ మీద ఉంచి దీన్ని ఉడకనివ్వండి. 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత ప్రెషర్ అంతా తీసేసేసి విజిల్ కూడా తీసేసేయండి. మూత తీసి చూస్తే మామిడికాయ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయి ఉంటుందన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మన హ్యాండ్ సహాయంతో మొత్తం టెంకనున్న గుజ్జు అంతా కూడా పీస్ చేసేస్తూ టెంకని సపరేట్ చేసేసేయండి. గుజ్జు మాత్రం అందులో ఇచ్చేసేయండి. ఇలా మొత్తం పిండినట్టుగా చేస్తే టెంకనున్న గుజ్జు కూడా సపరేట్ అయిపోతుంది. ఇలా వచ్చిన గుజ్జుని ఒక మిక్సీ జార్ సహాయంతో దీన్ని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్ తీసుకోండి, అందులోకి ఈ గుజ్జునంతా కూడా యాడ్ చేసేసేయండి. నెక్స్ట్ ఇంట్లోకి ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేయండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేయండి. నేను ఇక్కడ బ్లాక్ సాల్ట్ వాడుతున్నాను. తీపి కోసం ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని మూత పెట్టి మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు హై స్పీడ్లో బెండ్ చేస్తే ఇగోండి ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఫైన్ పేస్ట్ అవుతుంది. అయినప్పటికీ కూడా అక్కడక్కడ పలుకు అనేది మామిడికాయ తొక్క అనేది ఉంటుంది. దానికోసం ఒక గిన్నెలోకి స్టైనర్ని కానీ ఇలాగా పెట్టుకుని దాన్ని మొత్తం ఇలా వడకడితే ఇంకా మీకు పిప్ అనేది వస్తుంది. ఈ పిప్పిని అందులోకి మళ్ళీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసేసి మళ్ళీ మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మీరు తయారు చేసుకుని ఇందులోకి వాడుకోవచ్చు. ఇలాగ వచ్చిన తర్వాత దీని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడం కోసం ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ని వేయండి. 2 గ్లాస్ వాటర్ వేసి ఒక స్పూన్తో బాగా మిక్స్ చేయండి. ఆంపన్న కన్సిస్టెన్సీ అనేది ఇట్లా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఈ గిన్నెని ఒక పక్కకి పెట్టండి. ఈ ఆంపన్న తాగడం ఎంత ఇంపార్టెంటో దీన్ని సర్వ్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. దానికోసం ఒక ప్లేట్ని తీసుకుని 1 టీ స్పూన్ వరకు షుగరు, అలాగే 1 టీ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పుని వేసి ఈ మూడు బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం ఏ గ్లాస్లో అయితే సర్వ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గ్లాస్కి ఒక నిమ్మబద్ద తీసుకుని ఆ పైనుండే రిమ్కి ఈ నిమ్మబద్దని రాసి చూడండి. ఇలా రాసిన తర్వాత ఉల్టా పెట్టి ఈ కారం మిక్చర్లో మనం ఈ గ్లాస్ని అటు ఇటు తిప్పుతూ ఉంటే ఈ కారం మిక్చర్ అంతా కూడా దీనికి అప్లై అవుతుంది. ఇలా అప్లై అయిన తర్వాత అంతే అండి, ఆంపన్న రెడీ అయిపోయింది. ఇలాగా సర్వ్ చేసుకోవడం కోసం ఇందులోకి కొన్ని ఐస్ క్యూబ్స్ వేయండి. నేను ఇక్కడ పుదీనా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసి పుదీనాని అయితే ఆడేసాను. ఇలాగా అంతే అండి, ఆంపన్న అయితే. ఈ డ్రింక్ని మీరు ఈ సమ్మర్లో ఎంజాయ్ చేస్తారని ఈ రెసిపీని పోస్ట్ చేస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Yesu Raju Home Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఉంటానండి.